ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేళ పోలీసు అధికారుల మీద ఎలక్షన్ కమిషన్ యొక్క బదిలీ వేట్ల పర్వం కొనసాగుతోంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఇప్పటికే డీజీపీ సహా 10 మంది ఐపీఎస్ అధికారుల మీద బదిలీ వేటు వేసిన ఎలక్షన్ కమిషన్ ఈరోజు మరో అధికారిని, ఇంకొంతమంది అధికారులని విధుల నుంచి తప్పించింది. అది కూడా రాయలసీమలోని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇలాకాలో కావడం మరో విశేషం. ఇప్పటి వరకు రాయలసీమలో పోలీసు అధికారుల మీద ఫిర్యాదులతో వరుస బదిలీలు చేస్తున్న ఎలక్షన్ కమిషన్ ఇదే క్రమంలో ఈ రెండు బదిలీలు కూడా చేసింది. చిత్తూరు జిల్లా పలమనేరు డీఎస్పీ మహేశ్వర్ రెడ్డితో పాటు సదుం ఎస్ఐ మారుతి మీద రీసెంట్గా ఈసీ బదిలీ వేటు వేసింది. ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనాకి ఆదేశాలు అందాయి. పుంగనూరులోని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద పోటీ చేస్తున్న బీవైసీ పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ మీద తాజాగా దాడి జరిగింది. ఇందులో ఆయన గాయాలయ్యాయి. అలాగే ఆయన అనుచరులకు కూడా దెబ్బలు తగిలాయి. ఈ వ్యవహారం మీద స్పందించిన ఎలక్షన్ కమిషన్ ఈ రెండు బదిలీలు చేసినట్లు తెలుస్తోంది. ఇప్పటికే డీజీపీ కేవీ రాజేందర్ రెడ్డితో పాటు అనంతపురం రేంజ్ డీఐజీ అమ్మిరెడ్డిని విధుల నుంచి తప్పించిన ఎలక్షన్ కమిషన్ ఈరోజు చేసిన బదిలీల నేపథ్యంలో రాయలసీమలో పోలీసు అధికారులు ఆందోళన చెందుతున్నారు. ఎన్నికల్లో మరిన్ని బదిలీలు ఉంటాయన్న ప్రచారం కూడా నడుస్తుంది. దీంతో ఎన్నికల విధుల్లో ఉన్న అధికారులు నియమావళి ప్రకారం విధులు నిర్వహించేందుకు చాలా జాగ్రత్తగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేళ పోలీసు అధికారుల మీద ఎలక్షన్ కమిషన్ బదిలీ వేటు పర్వం కొనసాగుతుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఇప్పటికే డీజీపీ సహా 10 మంది ఐపీఎస్ అధికారుల మీద బదిలీ వేసినటువంటి ఎలక్షన్ కమిషన్ ఈరోజు మరో ఇద్దరు అధికారుల్ని విధుల నుంచి తప్పించింది. అది కూడా రాయలసీమలోని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇలాకాలో కావడం విశేషం. ఇప్పటివరకు రాయలసీమలో పోలీసు అధికారుల మీద ఫిర్యాదులతో వరుస బదిలీ చేస్తున్న ఎలక్షన్ కమిషన్ ఈ క్రమంలో ఈ రెండు బదిలీలు కూడా చేసింది. చిత్తూరు జిల్లా పలమనేరు డీఎస్పీ మహేశ్వరరెడ్డితో పాటు సదుం ఎస్ఐ మారుతి మీద ఈరోజు ఈసీ బదిలీ వేటు వేసింది. ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనాకు ఆదేశాలు అందాయి. పుంగనూరులో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద పోటీ చేస్తున్న బీవైసీ పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ మీద తాజాగా దాడి జరిగింది. ఇందులో ఆయన గాయాలయ్యాయి. అలాగే ఆయన అనుచరులకు దెబ్బలు తగిలాయి. ఈ వ్యవహారంలో స్పందించిన ఎలక్షన్ కమిషన్ ఈ రెండు బదిలీలు చేసినట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే డీజీపీ కేవీ రాజేందర్ రెడ్డితో పాటు అనంతపురం రేంజ్ డీఐజీ అమ్మిరెడ్డిని విధుల నుంచి తప్పించిన ఈసీ ఈరోజు చేసినటువంటి బదిలీల నేపథ్యంలో రాయలసీమలో పోలీసు అధికారులు ఆందోళన చెందుతున్నారు.